అందరికీ నమస్కారం. నేను కౌశిక్ మాట్లాడుతున్నానండి. తెలుగు విజన్ మెంబర్స్ అందరికీ హాయ్. మరొకసారి కొత్త వీడియోతో <clears throat> మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలో మనం iOS 18 వచ్చింది కదా, సో దీనిలో కొన్ని చాలా చేంజెస్ చేశారు.
Selected. Screen recording. Button. Home. Settings.
బట్ మనకి ఏంటి చేంజెస్, దానివల్ల మనకి ఏంటి యూస్ అనేది తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, సో ముందుగా అందరికీ మరొకసారి ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది కామెంట్స్లో STW video చెయ్యి అని పెట్టారు. సారీ అండి, STW ఇంకా 2 monthsలో క్లోజ్ చేస్తామని చెప్పాడు అతను developer, survive the wild. So దానివల్ల ఐఫోన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను, ఎవరేమనుకోవద్దు. ఫైల్స్ది ఇంటర్నల్ PDF ఎలా స్కాన్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఎందుకంటే iOS 18లో మనకు ఒక ఇంపార్టెంట్ విషయం ఉంది. అదేంటంటే iOS 17లో లైవ్ స్పీచ్ అనేది మనకు వచ్చింది. సో లైవ్ స్పీచ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు ఫీవర్ అనుకోండి, ఎవరికైనా జలుబు చేసింది అనుకోండి. సో ఆ జలుబు చేసినప్పుడు మనం మాట్లాడలేం. మనం మాట్లాడినట్టుగానే మన పర్సనల్ వాయిస్ని క్రియేట్ చేసుకోవచ్చండి ఇక్కడ. సో అది <clears throat> screen recording చేయడానికి ట్రై చేసాం, అది కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల కుదరలేదు. కాకపోతే 150 సెంటెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు అది వెదర్ is bad అంటే మీరు కూడా వెదర్ is bad అని చెప్పాలి. అది మీకు ఊరికే చూపిస్తాను. నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వీడియోలో ఫైల్స్ పార్ట్ 2 చేస్తాం కదా, స్కానర్, అది చిన్న వీడియోనే. దాంట్లో మీకు కావాలంటే లైవ్ స్పీచ్ ఎలా అనేది ఎక్కడ రికార్డ్ చేయాలనేది చూపిస్తాను. కాకపోతే iOS 18లో సో సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Last watch. Settings. Set airplane mode.
So సెట్టింగ్స్లో చూడండి,
Switch button. Kaushik Raghavendra. Airplane mode. Wi-Fi. Bluetooth. Mobile service. Personal hotspot. Battery. General. Button.
So Battery సపరేట్గా వచ్చింది, జనరల్ కిందకి వెళ్ళిపోయింది. జనరల్ బ్యాటరీ అన్ని కిందకి వెళ్ళి పైకి వచ్చినాయి. ఇవి కూడా చూడండి.
Accessibility. Camera. Button. Control center.
So Accessibility, camera అన్నీ ఒక పైకి కిందకి చేసి రీఆర్డర్ చేసి పెట్టారు.
Button. Display and right. Home screen and app library. Button.
So home screen, app library ఇవన్నీ ముందుండేది, బట్ ఇప్పుడు కిందకు వచ్చేసాయి. సో మనకు కావాల్సిన యాక్సెసిబిలిటీ
Search. Siri. Standby. Wallpaper. Button.
చూడండి. ఇప్పుడు సిరి అండ్ సెర్చ్ ఉండేది ముందు, ఇప్పుడు సిరి వచ్చింది, యాపిల్ ఇంటెలిజెన్స్ కదా. సో నాది 14 Pro Max కాబట్టి ఇంకా ఏం రాలేదు. సో ఫస్ట్ మనకి యాక్సెసిబిలిటీలోకి వెళ్దాం.
Stand. C. Search. Home. Display. Control.
Camera. Accessibility. General. Accessibility. Button.
Okay, so ఇక్కడ చూడండి, ఇక్కడ
Access. Zoom. VoiceOver. On. Zoom. Display and motion. Spoken content. Audio description. Physical and motor. Touch. Button. Face ID and detect. Switch control. Voice control. Eye tracking. Side button.
చూడండి I tracking అని వచ్చింది.
Eye tracking. Off. Button.
సో ఇది ఏంటో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ అతనే డిస్క్రిప్షన్ ఇచ్చి ఉంటారు యాపిల్ వాళ్ళు.
Eye tracking. Switch button. Eye tracking allows you to control your device using just your eyes. iPhone should be on a stable surface about 30 centimeters away from your face.
చూడండి, ఇది చాలా యూస్ఫుల్ మనకు కాదు, మనకి టోటలీ బ్లైండ్స్ కాదు. సో మనకి ఐ బాల్ రొటేట్ అవ్వాలి అది. సో మీరు అది ఇంకా బీటా వర్షన్ కాబట్టి కొంచెం అంత మెరుగులోకి రాలేదు, ఇంకా దాన్ని డెవలప్ చేస్తున్నారు. బట్ ఇది ఎవరికంటే మాట రాని వాళ్ళకి, ఫోన్ని చేతిలో పెట్టుకుని యూజ్ చేయలేని వాళ్ళకి <clears throat> ఇలాంటి ఫీచర్ ఉపయోగపడుతుంది. జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ కోసమే.
Accessibility. Back button. Access.
చూడండి,
Voice. Apple Watch mirroring. Control. Hearing. Hearing devices.
ఇవన్నీ మామూలుగానే ఉండేవండి.
Hearing control center. Sound recognition. Audio and visual. Subtitles and cap.
చూడండి.
Music haptic. Speech. Live speech. Off. Button.
Okay, so Music haptics అంటే ఇది ఏంటంటే మ్యూజిక్ ఉంటుంది కదా, మనం పాటలు వింటూ ఉంటాం.
Speech. Music haptics. Off. Button.
రీసెంట్గా మన దేవరా సెకండ్ సాంగ్ రిలీజ్ అయింది కదా, సో ఆ సాంగ్ వింటుంటే ఆ బీట్స్ ఉంటాయి కదా, డ్రమ్స్ కానీ బీట్స్, ఆ బీట్స్కి మన ఫోన్ కూడా ఒక హ్యాప్టిక్ లాగా చేసి చెప్తే ఫీల్ అవ్వచ్చు మనం హ్యాప్టిక్ ద్వారా. హ్యాప్టిక్ అంటే ఇప్పుడు ఒక చిన్న డివైస్ మూవ్ అయినట్టు, లేకపోతే డివైస్ డ్యాన్స్ ఆడినట్టు అలా ఉంటుంది అన్నట్టు.
Speech. Heading.
చూడండి, ఇక్కడ స్పీచ్లో Live speech నేను ఆఫ్ చేశాను, అది ఎందుకో చెప్తా.
Live speech. Off. Button. Personal voice. Button.
చూసారా, పర్సనల్ వాయిస్. ఓకే, నేను ఈ వీడియోలో చూపించేస్తాను, లేట్ అయినా పర్లేదు. నాగరాజ్ సార్, సత్య గారు, అడ్మిన్స్ ఎవరైతే ఉన్నారో తిట్టుకోకండి, ఎక్కువ లెంత్ చేస్తున్న వీడియో. ఆబ్వియస్గా మన తెలుగు విషయం వాళ్ళు ఏమనుకోరులే. ఇక్కడ డబుల్ టచ్ చేస్తున్నాను
Create a personal voice. Button.
చూడండి, ఇక్కడ క్రియేట్ అ పర్సనల్ వాయిస్ ఉంది
Personal voice is a simple and secure way to create a voice that sounds like you. It can be used with live speech, spoken.
చూసారా. So personal voice is a voice which is అంటే మన వాయిస్ ఉంటుంది కదండి, మన వాయిస్ని రోబోటిక్గా మారిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడండి, ఇవన్నీ ఓకే.
Share across devices. Switch button. On. Create a personal voice. Button.
నేను ఆల్రెడీ ఒకటి క్రియేట్ చేశాను. <clears throat> So ఇక్కడికి వెళ్తే ఫేస్ ఐడి అడుగుతుంది, అక్కడ వాయిస్ 1 అని ఉంటుంది. లేదంటే voice 1 already, Kaushik personal voice 1 already ఉంటుంది. నేను ఇంకా సెకండ్, థర్డ్ ప్రొఫైల్ మూడు క్రియేట్ చేసుకోవచ్చు అండి, 3 కంటే ఎక్కువ చేయలేము. సో ఒకటి నేను చేశాను, అది మీకు చూపిస్తాను తొందరలోనే. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేయాలంటే లోపలికి వెళ్ళిన తర్వాత 150 ఫ్రేజెస్ ఉంటాయండి, అంటే 150 సెంటెన్స్. అక్కడ మీకు ఆప్షన్ చూపిస్తుంది, మీకు జస్ట్ చిన్న చిన్న వర్డ్స్ కావాలా, పెద్ద సెంటెన్సెస్ కావాలని. మనం పెద్ద సెంటెన్సెస్ చూస్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఇంకా ఈజీ టు క్రియేట్. ఆ ఒక యాపిల్ ఎకోసిస్టమ్కి ఈజీ అవుతుంది మన వాయిస్ని క్రియేట్ చేయడానికి. ఇది మీరు 150 సెంటెన్స్ అయిన తర్వాత అండి, so it takes 6 hours to create a voice. మీరు అర్థం చేసుకోండి, ఇది వైఫైతో కాదు, మొబైల్ డేటాతో కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది 6 hours అండి ఆల్మోస్ట్. మనం రాత్రి నిద్రపోయి పొద్దున్న లేచేసరికి క్రియేట్ అవుతుంది. దీని మధ్యలో డిస్టర్బ్ అయినా, ఫోన్ ఏదన్నా నోటిఫికేషన్ వచ్చినా, ఎవరైనా ఫోన్ చేసినా స్టాప్ అయిపోద్ది. It is a heavy activity. నేను ఇంకొక గ్రూప్స్ ఉన్నాయండి, వాళ్ళ ద్వారా చర్చ చేసుకుంటున్నా ఎందుకు ఇంత లేట్ అవుతుంది ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ ఇది హెవీ యాక్టివిటీ, 6 hours మన వాయిస్ని క్రియేట్ చేయడానికి. ఓకే, సో ఎక్కువ అయిపోయింది ఇన్ఫర్మేషన్. ఓకే, బ్యాక్ వెళ్దాం.
Accessibility. Back button. Accessibility. Back button.
ఇంకొకటి, only English US or Chinese. మనం అది చైనీస్ సెంటెన్స్ ఇచ్చి మనం ఇంగ్లీష్లో మాట్లాడితే వాయిస్ అస్సలు బాగోదు. సో కాబట్టి మనం ఇంగ్లీష్ యూఎస్ఏ సెలెక్ట్ చేసుకొని మీరు చూడండి, ఓకేనా? ఓకే, సో అంటే మనకి ఆ స్లాంగ్ కావాలండి, యుఎస్ స్లాంగ్ కావాలి. సో మనం మామూలుగా ఎలా ఉంటాం, హాయ్ how are you అంటాం కదా, వాళ్ళు హాయ్ how are you అంటాడు. అలా కొంచెం కొంచెం మాడ్యులేషన్ అక్కడ ప్రివ్యూ ఉంటుంది, మీరు విని చెప్పాలి. నేను ఎలాగో క్రియేట్ చేశాను, చూద్దాం తర్వాత. ఇప్పుడు యాక్సెసిబిలిటీలోకి వెళ్దాం, వాయిస్ ఓవర్లోకి వెళ్దాం.
Sub audio and visual. Subtitles and captioning. Music. Speech. Live speech. Personal. Vocal shortcuts. Accessories. Heading. Keyboards and typing. Rows 4 to 20 of 32. Voice. Personalize iPhone in ways that work best for you with accessibility. Vision. Accessibility. Access. Vision. Head. Voiceover. Zoom. Voiceover. On. Button.
Voice ఓవర్లోకి వెళ్దాం.
Voiceover. Switch button. On.
Okay, voice over on ఉంది. ఇక్కడ కొత్తగా వాట్స్ న్యూ వాయిస్ ఓవర్ అని కూడా ఇచ్చారండి, చూడండి.
Voiceover speaks items on the screen. Tap once to select an item. Double tap to activate the learn more. Link. What's new in voiceover? Link. Link.
ఇదిగో చూసారా, ఇది ముందు 17.6లో లేదు, రీసెంట్గా 17.6.1లో వచ్చింది. సో ఇక్కడ లేదు, యాక్చువల్గా అక్కడ లేదు, ఇక్కడ చూసారు. సరే చూద్దాం, ఏదో నేనే చెప్తానండి, వాళ్ళు ఎందుకు మీకు, నేనే చెప్తా కదా, మీరు వాట్స్ న్యూ, అందుకే వీడియో కూడా. సో ఈ సెక్షన్ స్కిప్ చేసేద్దాం.
Voiceover practice. Button.
Voice over practice ఇది ఎప్పటి నుంచో ఉంది.
Voiceover tutorial. Button.
Voice over tutorial ఇక్కడ చూద్దాం ఏమన్నా కొత్తగా ఉందా.
Select the next item. On each page of this tutorial, you'll learn a new voiceover gesture. VoiceOver may be restricted on some pages to enable practicing the gesture taught.
చూసారా,
Voice. Select the previous item. You just practiced. Activate an item. Some items can be activated, which performs their default action.
ఒక్క నిమిషం,
This is similar to clicking the mouse on the item, or pressing a button to submit a form. To activate the selected item, tap the screen twice with one finger.
ఓహోహో, ఒక్క నిమిషం,
Double tap with one finger to move to the next page.
ఒక్క నిమిషం.
Practice navigate. Activate an item. Some items can be active. Done. Voice collections. Voiceover. Done. Button.
Okay, done press చేస్తున్నాం. సో ఇది వాళ్ళు చెప్పినట్టు మనం Follow అవ్వాలండి.
Setting. Voiceover. Heading.
నెక్స్ట్ పేజ్కి అయితే మనం వాయిస్ ఓవర్తో ఫెమిలియర్ అవ్వచ్చు. సో ఇది కూడా మంచిదే, వాయిస్ ఓవర్ ట్యుటోరియల్ అనేది. ప్రాక్టీస్ అంటే ట్యుటోరియల్ తర్వాత, సో ట్యుటోరియల్ ముందుగా నేర్చుకొని ప్రాక్టీస్ చేయాలన్నట్టు. So okay,
Voiceover. Switch button. Voice. Tap. Double. Learn more. What's new? Voice. Voiceover tutorial.
Button. Speaking rate. Heading. Speaking rate. 7. Speech.
So ఇక్కడండి, ఇక్కడ చూడండి, ఇంకా రైట్ స్వైప్ చేస్తాను.
Button. Braille. Button.
Braille ఉంది, Voice over recognition ఉంది, వర్బాసిటీ, Audio.
Voiceover recognition. Button. Verbosity. Button. Audio. Button.
So ఇక్కడ ఆడియో డక్కింగ్లో 3-4 ఫీచర్స్ ఉన్నాయి. నాకైతే అంత ఇంపార్టెంట్ ఏం అనిపించలేదండి. చూడండి, open చేస్తున్నా,
Voiceover sounds and haptics. Button. Audio ducking. Button. Auto select speaker and call. Switch. Audio ducking. Audio ducking. Heading.
నేను ఆఫ్ చేశాను.
Selected. Off.
ఇక్కడ చూడండి, When speaking, Always,
When speaking. Always. The volume of media and calls will not change when voiceover is speaking.
చూడండి
Always. The volume. Voiceover speech volume. Heading. Voiceover speech volume. 95%. Adjustable. Adjust the volume of voiceover compared with other audio on your iPhone.
చూడండి.
Adjust the volume of voiceover compared with other audio on your iPhone.
so మనం Audio ducking చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు నేను మాట్లాడితే మన స్క్రీన్ రీడర్ వాయిస్ వినపడదు, అందుకే నేను ఆఫ్ చేసి పెట్టాను.
Audio. Back button.
So స్పీచ్లోకి వెళ్దాం.
Audio. Back. Any. Send to HDMI. During audio. Auto select. Audio. Voice. Audio. Voice. Voiceover. Back button. Voiceover.
Okay
Any externally connected media. Any. Send. During auto. Audio. Voiceover sounds and haptics. Audio. Voiceover. Voiceover. Back button.
నిమిషం.
Voice. Voice. Verbosity. Button. Voice. Speech. Speaking rate. Speech. Button.
స్పీచ్లోకి వెళ్తే
Primary voice. Heading.
చూడండి. సో ప్రైమరీ వాయిస్, ముందు మనం ఏం చేసేవాళ్ళం, లాంగ్వేజ్ని యాడ్ చేసుకునేవాళ్ళం కదా. తెలుగు, కన్నడ ఎలా చదవాలని చెప్పాము ఒక వీడియోలో, ప్రీవియస్ వీడియోలో. అతను మనం ఏం చేసామంటే యాడ్ చేసుకున్నాం రౌటర్ లాంగ్వేజ్కి. కానీ ఇక్కడ లాంగ్వేజ్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ప్రైమరీ వాయిస్ ఫస్ట్ మీకు ఏది ఉండాలి, ఏ వాయిస్ కావాలి, ఎలిక్వెన్స్. అది చూడండి ఇక్కడ
Read. English. United States. Button.
చూసారా. సో ఇది ప్రైమరీ. తర్వాత ఏమేమి ఉన్నాయి
Additional rotor voices. Heading.
చూడు, అడిషనల్ రౌటర్ వాయిసెస్ అంటే మనం రౌటర్ లాంగ్వేజెస్లో ఏవైతే యాడ్ చేసుకున్నామో ప్రీవియస్గా అదే లాంగ్వేజెస్ తీసేసి వాయిసెస్ చేసేసారు దాన్ని, అంతే.
Soumya. Kannada. India. Button. Actions available.
Soumya, Kannada, India,
Gita. Telugu. India. Button. Actions available.
actions available చూద్దాం.
Delete. Activate. Delete.
Delete ఉంది, So మనకెందుకు డిలీట్ చేయడం వద్దు.
Activate. Default.
Next ఆగో చూడండి, Kaushik personal voice 1, ఇదే నేను క్రియేట్ చేసుకున్నది.
Kaushik's personal voice 1. English. United States. Button. Actions available.
ఒకసారి చూద్దాం.
Kiara. Hindi. India. Button. Actions available.
Kiara, ఇది కొత్త Voice, నేను ఊరికే చూసుకున్నా. ఇక్కడ డిలీట్ చేసుకోవచ్చు మనం కావాలంటే.
Add rotor voice. Button.
చూసారా, Add router voice
Voices added here can be selected in the voice rotor.
చూసారా. వాయిసెస్ మనం ఏదైతే యాడ్ చేస్తామో,
Speaking rate. 7, 6, 6, 5, 45, 50 per words.
Sorry, so voice ఓవర్లో మనం ఏ వాయిస్ అయితే యాడ్ చేస్తామో అది ఇక్కడ ఉంటుంది అన్నట్టు. వాయిస్ రౌటర్ వాయిస్ ద్వారా మనం ఏ వాయిస్ కావాలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు హెడ్డింగ్, లింక్స్ నావిగేట్ చేస్తాం కదా, సో అలానే
Pitch change. Switch button. On.
Pitch change ఇవన్నీ మనకు తెలిసిందే, బట్ ఏమైనా ఎలిక్వెన్స్. ఇప్పుడు వాయిస్లోకి వెళ్దాం. ఓకే, సో దానికంటే ముందు మనం వాయిస్ ఓవర్లో నేను ఒక 3 months back ఒక వీడియో చేశాను. మనం ప్రో మొబైల్స్ యూస్ చేసుకొని వాయిస్ ఓవర్లో ఎలాగ మన డోర్స్ కానీ పీపుల్ కానీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలని. అప్పుడు మ్యాగ్నిఫైర్లోకి వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు డైరెక్ట్గానే ఇచ్చేసాడు. సో మ్యాగ్నిఫైర్లో ఉన్నవి తీసి మనం వాయిస్ ఓవర్లోనే ఇన్బిల్ట్గా ఫీచర్ ఇచ్చేసాడు. డోర్స్ టెక్స్ట్ కానీ సీన్స్ కానీ చూద్దాం. 4 finger triple tap అండి ఇది. 4 finger triple tap, నాలుగు ఫింగర్స్తో 3 సార్లు ట్యాప్ చేయాలి స్క్రీన్ని.
Voice over. Scenes off.
చూడండి,
Button.
Scenes of ఉంది, People off ఉంది, Doors off ఉంది.
People off. Button. Doors off. Button.
సరే, scene చూద్దాం.
People. Scenes off. Button. Scenes on. A wooden door with a floral pattern next to a room with a bed and a mirror. A room with a wooden door and a floral pattern rug. A room with white walls and a wooden cabinet. A gray sky above a building with a wooden door. A wooden cabinet in a room with white walls. A room with white walls and a wooden floor. A room with purple walls and a wooden floor. A room with white walls and a wooden floor. A person holding a stick in a room with white walls.
అదో
A hand holding a white object in front of a white wall. A person in a room with white walls and a wooden cabinet. A person standing in a room with white walls and a wooden door.
చూడండి ఒకసారి.
A room with white walls and wooden cabinets. A person holding a wooden stick next to a white wall.
ఇది నేను రూమ్లో ఉన్నానండి, అందుకనే.
No description available. A wooden cabinet with an open door in a room.
okay,
Off. A wooden cabinet with a television on top of it. Scenes off.
Off off. ఇంత ఫాస్ట్గా చెప్తే ఎలాగే బాబు, అర్థం చేసుకోద్దామా వాళ్ళు? ఓకే, పర్లేదు.
People off.
చూడండి ఇక్కడ Doors, Text, ఇది లో విజన్స్ కండి, Point and speak.
Doors off. Text off. Point and speak off. Button. Stop recognition.
చూడండి, స్టాప్ Recognition చేసేద్దాం.
Button. Jita.
Actually sound రావాలి,
Telugu, India. Button.
రావట్లేదు. ఓకే, సో ఇవి మనకి ప్రధానంగా వాయిస్ ఓవర్లో ఇచ్చిన iOS 18లో రాబోతున్న ఫీచర్స్. ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఈక్వలైజర్ సెట్టింగ్స్ ఉన్నాయి వాయిసెస్కి. సో చూడండి ఒకసారి
Read, prime, edit, speak, primary voice.
మనం,
Voices added here can be select, sound, read.
ఒక్క నిమిషం,
English, United States.
ఇది రీడ్ ఉంది కదండి, చూడండి ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి
Button. Voice. Read. Rate. Heading. Decrease. Slider. Increase. Pitch. Waveform. Slider 30%.
Pitch
Pitch. Waveform. Slide. Waveform. Slide 35%. 40%. 4, 5, 6, 6, 70%.
చూడండి, ఇలాగా పిచ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు ఇక్కడే.
75, 7, 6, 6, 5, 45%, 40%, 35%, 30%, 35%, waveform, volume, volume lowest, image, slider 100%, adjustable, 100%, volume high, rate multiplier 100, head, pitch base 65 Hz, adjustable, 85 Hz, 105 Hz, 125 Hz.
Volume lowest ఉంది, 100% ఉంది, బట్ చూడండి అంతే. చూడండి పిచ్ base అంట ఏదో ఇది. చూడండి, ఇలాగా మనం ప్రతి ఒక్క వాయిస్ని ఈక్వలైజర్ సెట్ లాగా సెట్ చేసుకోవచ్చు.
Pitch range 30, breathiness 5, adjustable, 10, 15, 20, My name is Reed.
బ్రెత్తినెస్ అంట నాకు ఇది.
20, 30, 30, 4, 4, 50. My name is Reed.
చూడండి, బ్రెత్
50. My name is Reed.
Hello అన్నట్టు మాట్లాడుతుంది, ఏదో మనం గుసగుసలాడుకున్నట్టు. ఓకే, మనం ఇప్పుడు
Roughness, higher sound, phrase prediction, abbreviation dictionary, commune, audio, equalizer, audio effects.
అమ్మో చూసారా ఎలా మారిపోయిందో
Heading, equalizer, button.
చూడండి. ఈక్వలైజర్ ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా ఉంది.
Reset voice settings, button.
ఇప్పుడు రీసెట్ చేద్దాం.
Reset voice settings. My name is Reed.
అమ్మాయి బతికిపోయాం. చూసారా, మనకు తెలియకుండా ఏమంటే ఎక్స్పెరిమెంట్ చేసామంటే ఇలా అవుద్ది. But reset always. ఒకసారి ఈక్వలైజర్లో కూడా సేమ్ ఇలాంటివే ఉంటాయి. సో దీని తర్వాత చూడండి, మనం ఎలిక్వెన్స్ the voice కూడా మనం పిచ్ మార్చవచ్చు, లేకపోతే అది ఎలా చెప్పాలనేది కూడా మార్చుకోవచ్చు. సో ఇప్పుడు కంట్రోల్ సెంటర్లో కూడా చాలా ఫీచర్స్ వచ్చేసాయి, మనం అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా బేటా స్టేజ్లో ఉంది కాబట్టి కొన్ని కొన్ని వర్క్ అవ్వట్లేదు, అందుకని నేను చూపించట్లేదు. కొన్ని ఫొటోస్లో ఉన్నాయి, చాలా క్లమ్జీ అయిపోయిందండి ఫొటోస్ అయితే, సో అందుకే నేను చూపించట్లేదు. ఇంకొక ముఖ్య గమనిక, ఎవరన్నా నేను కూడా కాల్ రికార్డింగ్ ఇంకా రాలేదండి, డిస్క్లైమర్, కాల్ రికార్డింగ్ చూపించలేదు అనకండి, కాల్ రికార్డింగ్ రాలేదు. ఓకే, సో చివరి దశకు వచ్చేసాం మనం. ఏం చెప్పాను మీకు, నేను నా వాయిస్ క్రియేట్ చేసుకున్నాను, కౌశిక్ పర్సనల్ వాయిస్ అని కూడా విన్నారు మీరు. iOS 17.6లో లైవ్ స్పీచ్లో మనం టెక్స్ట్ పేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు hello Telugu Vision members, this is Kaushik అని టైప్ చేసి లైవ్ స్పీచ్ ఆన్ చేసుకుంటే ట్రిపుల్ క్లిక్ సైడ్ బటన్ ఉంటుంది కదా మన పవర్ బటన్, దాన్ని 3 సార్లు క్లిక్ చేస్తే అక్కడ వస్తుంది ఆప్షన్స్, వాయిస్ ఓవర్ లైవ్ స్పీచ్ అని. ఎడిట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. పేస్ట్ చేసి సెండ్ చేస్తే మన వాయిస్లో చదువుతుంది, ఓకేనా. కానీ అది ఒక ఎత్తు అయితే మన వాయిస్ని స్క్రీన్ రీడర్ లాగా యూస్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను, వాయిస్లోకి వెళ్దాం.
Characters.
Routers, ఈ కమెంట్లో తప్పకుండా అందరూ కమెంట్ చేయాలి. నేను హెడ్డింగ్స్ లింక్స్ని, హెడ్డింగ్స్ నుంచి లింక్స్ని లేదా క్యారెక్టర్ నుంచి వర్డ్స్ని యాపిల్లో ఎలా వెళ్తున్నాను అంటే యాపిల్ ఐఫోన్స్లో ఎలా వెళ్ళాలి, మనం రౌటర్ని ఎలా మూవ్ చేయాలి అనేది మీరు కమెంట్లో చెప్పాలి, నేను చెప్పబోయేది లేదు. సో ఇప్పుడు వాయిసెస్కి వెళ్దాం.
Voices.
Okay, so ఇప్పుడు one finger swipe down.
Soumya.
Okay, వద్దు, మళ్ళీ స్వైప్ అప్ చేద్దాం.
Reed. Primary voice. Kiara.
మళ్ళీ ఇంకోటి
Kaushik's personal voice 1.
చూడండి, ఇది కౌశిక్ పర్సనల్ వాయిస్ 1. నేనే ఇది, మీరందరూ ఎవరు అనుకోకండి, నేనే, నా వాయిసే రోబోటిక్గా అయిపోయింది.
Reset voice settings.
చూడండి
Back. Reset voice settings. Speech. Back button.
చూడండి,
Speech. Back button.
చూసారా, ఇది నా వాయిస్. మనం చూడండి,
Head. Voice. Pronunciations.
Additional voices. Samay, Monitor, Eta, Telugu India, Kaushik's personal voice 1, English United States. Button.
చూడండి, ఇప్పుడు మీరు దీన్ని యాక్టివేట్ చేస్తే
Actions available. Right. Decrease speed.
చూడండి,
Increase speed. Rich. Waveform batch S. Image.
పర్లేదు, నా వాయిస్ బాగానే ఉందనుకుంటున్నా.
Volume. Heading. Slider 100. Volume highs. Audio effects. Heading. Equalizer.
ఇక్కడ చూడండి, So అక్కడ ఎలిక్వెన్స్కి బ్రెత్ అన్నీ ఇచ్చాడు కదా, ఇక్కడ చూద్దాం ఈక్వలైజర్ సెట్టింగ్స్లో నా వాయిస్కి ఏమేమి ఈక్వలైజర్స్ ఇచ్చాడు.
Button.
డబుల్ టచ్ చేస్తున్నా
Enabled. Switch button. On. Ultra heading. Ultra 0. Adjustable. 0.5. 0.5 decibels. Lows. Heading. Low 0. Adjustable.
చూడండి,
Lows. Lows 2. Adjustable. 2.5.
చూడండి, చూసారా
Lows. Heading. Lows 5. 5.0 mids. Heading. Mid 0.
Mid చూడండి.
Adjust.
సో ఇది మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది మిడ్ ఏంటి, హైస్ లోస్ అని.
1.5. 3.0 decibels.
కొంచెం తగ్గిద్దాం,
2.5. 2. Highs. High 0. Adjust.
Highs పెడదాం, జీరో ఎందుకు.
Highs 3.
చూడండి కొంచెం పెంచుదాం.
Highs. High 7. Adjust.
చూడండి, చూడండి, చూసారా,
11. High. Highs 11.
చూసారా హైస్ 11 అంట.
Adjustable. 11.0 decibel. Advanced. Button. Reset effect. Button.
So ఇప్పుడు మనం నేను రీసెట్ చేయబోయేది లేదు. సో కమెంట్ సెక్షన్లో మీకు ఏమనిపించిందని చెప్పాలి. ఓకే, మళ్ళీ బ్యాక్ టు ఎలిక్వెన్స్ వెళ్ళిపోదాం.
Characters. Voices.
KR read.
Okay, రీడ్లోకి వచ్చేసాను.
Primary voice. Advanced.
చూడండి ఇక్కడ అడ్వాన్స్లో చూద్దాం ఏముందో ఒకసారి.
Button. Bands. Heading. Ultra low. Low.
చూడండి, మనకి ఇవి తెలియదు.
Mid. High. High.
So ఇవి ఎలిక్వెన్స్లో లేవండి.
Button.
ఎలిక్వెన్స్లో అంటే ప్రతి ఒక్క వాయిస్కి వాడికి వీళ్ళు ముందే టెస్ట్ చేసి మనకి ఏది కావాలి అనేది ఆ వాయిస్కి ఏ Equalizer అయితే బాగా పనిచేస్తుంది అనేది మాత్రమే ఇస్తారు.
Equalizer. Equalizer. And Kaushik's personal voice 1. Back button. Kaushik's personal voice.
సో <clears throat> బేటా వర్షన్లో ఇప్పటివరకు నేను నాకు ఏవైతే బాగా ఇంపార్టెంట్ అనిపించిందో అవి మాత్రం చూపించగలిగానండి. కానీ <clears throat> మీ అందరికీ ఒక చిన్న గమనిక, బేటా వర్షన్ ప్రైమరీ ఫోన్స్లో ఎవరు వాడద్దు, అది మీ డివైస్ బ్యాటరీ హెల్త్ కూడా తగ్గిస్తుంది. సో అన్నీ చెప్తూ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ నేను వీడియో ఎండ్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో నా వాయిస్ ఎలా ఉంది అని కామెంట్ చేయండి, కామెంట్స్లో తప్పకుండా చేయాలి, లేకపోతే నేను వీడియో చేయను అంతే. సో లేదండి, వీడియో మాత్రం ఆపం, వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాకపోతే జోక్స్ చెప్తున్నాను, జోక్స్ అపార్ట్ మీ కమెంట్స్ కావాలి. <clears throat> And నేను క్యారెక్టర్స్ వర్డ్స్ని ఎలా నావిగేట్ చేస్తున్నా ఐఫోన్లో అనేది కూడా మీరు చెప్పాలి కమెంట్స్లో, ఓకేనా? So bye bye guys, meet you in the next video.